Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు చిరంజీవి గారు. ఇప్పటివరకు తన కెరీర్లో నూట యాభై సినిమాల్లో పైగా నటించి మెప్పించారు. ఫుల్ ఎనర్జెటిక్ డ్యాన్సులతో, అలరించే ఫైట్ సీన్లతో ఆయన అలరిస్తున్న విషయం తెలిసిందే. చిరంజీవి గారు ఎందరికో వీరాభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఏకేదలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి వరుస సినిమాలు చూడడానికి అభిమానులు కూడా ఉత్సాహపడుతున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ఇటీవలే బాలశంకర్తో వచ్చిన ఆయన డిజాస్టర్ని మూటగట్టుకున్నారు. ఆ తర్వాత కథలను ఎంపిక చేసుకున్న ఆయన బింబిసార డైరెక్టర్ వశిష్ఠకి ఛాన్స్ ఇచ్చారు. ఆ సినిమా పేరు ప్రస్తుతం విశ్వంబర. ఈ సినిమాని ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కనుక గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి ఇప్పటికే సెలబ్రిటీలు, చాలామంది రాజకీయ నాయకులు వస్తూ ఉన్న విషయం తెలిసిందే. అదే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారికి ఇంటికి అలనాటి భామలు వచ్చారట. చిరంజీవి గారికి సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చినట్లు తెలుస్తోంది. చిరంజీవి గారితో అలనాటి రోజుల్లో ఆడిపాడిన హీరోయిన్లందరూ వచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఈ సినిమాని ఈ ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో ఆయన బిజీ కానున్న విషయం తెలిసిందే.